భల్లాల దేవ అనే క్యారెక్టర్ లేకుండా బాహుబలి అనే సినిమాని ఊహించగలమా? భల్లాల దేవే లేకపోతే గనక అసలు ఆ confrontation, friction, emotion, heroism, elevation ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? పోనీ సీతమ్మ వాకిట్లో అనే సినిమాలో పెద్దోడు చిన్నోడు అనే విభిన్న ధృవాల్లాంటి రెండు క్యారెక్టర్లు లేకుండా ఒక్కడే పెట్టి అన్నదమ్ముల అనుబంధం అనే కాన్సెప్ట్ ని ఆవిష్కరించడం అయ్యే పనేనా? కాదు కదా. అంటే ఎపిక్ స్టోరీస్ లో అయినా, ఎమోషనల్ సాదా సీదా కథల్లో అయినా ఫ్రిక్షన్ ఉంటేనే, రెండు విభిన్న క్యారెక్టర్స్ ఎదురు పడితేనే కదా అసలు మజా వచ్చేది. కానీ ఏపీ అసెంబ్లీలో ఏంటి అసలు ప్రతిపక్ష హోదా అనే పాయింట్ ని పట్టుకుని ఇంత సాగదీస్తూ హోరాహోరీగా సభ జరుగుతోంది అనే మజాని ప్రజలకు లేకుండా చేస్తున్నారు. ఇంతకీ నెంబర్ లేదనే ఇవ్వట్లేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడానికి అంతకంటే కారణాలు ఏమైనా ఉన్నాయా అని కాస్త ఆలోచిస్తే, హిస్టరీ తిరిగేస్తే ఏమో చాలా కారణాలు ఉన్నాయేమో అనిపిస్తుంది.